కోల్కతాలో చోటు చేసుకున్న ట్రైనీ డాక్టర్ అత్యాచార ఉదంతంలో నిందితులను కఠినంగా శిక్షించాలని, ప్రత్యేక చట్టాలను రూపొందించాలని నిరసిస్తూ కడప జిల్లా Mydukur లో డాక్టర్ శృతి అధ్యక్షతన క్యాండిల్ లైట్ ర్యాలీని నిర్వహించారు. దేశంలో అనేక చోట్ల మహిళలపై అత్యాచారాలు జరుగుతున్నాయని, మహిళలకు భద్రత లేకుండా పోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. మహిళలపై జరుగుతున్న దాడులను, అత్యాచార ఘటనలను అడ్డుకునేందుకు ప్రత్యేక చట్టాలను రూపొందించాలని, కఠినమైన శిక్షలను అమలు పరచాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. స్థానిక అంబేద్కర్ సర్కిల్ నుండి రాయలకూడలి వరకు చేపట్టిన ఈ ర్యాలీలో డాక్టర్ రాఘవయ్య, డాక్టర్ అనిల్ కుమార్లతో పాటు పలు పార్టీల నాయకులు, విద్యార్థి సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు స్వచ్ఛందంగా పాల్గొన్నారు.
డాక్టర్ని ఒక హాస్పిటల్లో తను వర్క్ చేసే ప్లేస్లోనే తనకి సేఫ్టీ లేకపోతే కనుక ఇంకెక్కడ ఏ అమ్మాయికి సేఫ్టీ దొరకట్లేదు. ఒక- ఒక డాక్టర్నే కాదు, అమ్మాయిల ప్రతి ప్రతి ఆ, ఇంకొకటి నర్స్ వర్క్ చేసి డ్యూటీ నుంచి వెళ్తూ ఉంటే ఆమె పైన కూడా అత్యాచారాలు జరుగుతున్నాయి. ఉమెన్కి అసలు సేఫ్టీ ప్లేస్ ఎక్కడ దొరుకుతుంది? ఇంట్లోనా, హాస్పిటల్స్లోనా, లేకుంటే బయటనా? ఇది మనందరికీ చాలా సిగ్గు విష సిగ్గుపడే విషయం. ఎవరు దీన్ని ఖండి ఆ, ప్ర- ప్రతి ఒక్కరు దీన్ని ఖండించి వాళ్ళ వాళ్ళ రెస్పాన్సిబిలిటీ రెస్పాన్సిబిలిటీని తీసుకోవాలి.
ఒక డ్యూటీలో ఉన్న డాక్టర్ను సెంట్రల్ సిటీలో హాస్పిటల్ లోపల అత్యాచారం చేసి అంత దారుణంగా మర్డర్ చేయడం అనేది మన దేశంలో ఇంతకు ముందెప్పుడు కని విరుగని ఎరగని సంఘటన. దీన్ని అందరూ ఖండించాలి. డాక్టర్లకు ఖచ్చితంగా రక్షణ కల్పించాలి, స్త్రీలకు ఖచ్చితంగా రక్షణ కల్పించాలి. దీనికి తగినటువంటి చట్టాన్ని చేసి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు తగినటువంటి యాక్షన్ తీసుకొని ఇలాంటి సంఘటనలు మళ్ళీ రిపీట్ కాకుండా చూడాలని మా డాక్టర్ల అసోసియేషన్ తరఫున, ఐఎంఏ తరఫున కేంద్ర ప్రభుత్వాలని, రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వాలని సవినయంగా విన్నవించుకుంటున్నాం.